రాష్ట్ర వ్యాప్తంగా ఆటోల బంద్ ఉంది, ఆటోలు బంద్ ఉంది, ఆటో డ్రైవర్ల బంద్ ఉంది. దానికి మీరు ఏమైనా సభ సభ వేదిక మీద ఏమైనా ధన్యవాదాలు తెలుపగలరా?
ఇప్పటికే చెప్పినాం. వాస్తవంగా ఎంత బాధ అయిద్దంటే ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల అనేక హామీలలో ఇదొకటి ఉంది. ఇంతవరకు ఒక్క ఆటో డ్రైవర్కి కూడా ఒక వెయ్యి రూపాయలు రాలేదు. అనేక మంది అసలు తెలుస్తలేదు కానీ అనేక మంది ఆటో డ్రైవర్లు సూసైడ్ చేసుకున్నారు. మా నియోజకవర్గంలో ఒక ముగ్గురు సూసైడ్ చేసుకుని నేను పోయి వచ్చిన, ఉప్పల్లో చేసుకున్నారు అనేక మంది సూసైడ్. అంటే ఒక చర్య చేపడుతున్నప్పుడు దాని పర్యవసానాల మీద అవగాహన లేదు. ఇవాళ మీరు చూసిన హైడ్రా మీద చేసిన డ్రామా ఏందో అర్థమైంది. మూసి మీద ఎంత దుర్మార్గుడు అంటే మూసి అంటే కిషన్ రెడ్డి గారు సూసైడ్ చేసుకుంటే కూడా మూసి ప్రక్షాళన ఆగదనే మాటలు మాట్లాడుతుంటే నీకు ఏం అవగాహన ఉన్నట్టు, నువ్వేనా మనిషివా, నువ్వు ఏంది అసలు నాకు అర్థం కాదు. గిదా నువ్వు మాట్లాడే మాట. మేమేమో మోడీ గారి దగ్గర పోయి తెలంగాణకు కోచ్ ఫ్యాక్టరీ రావాలి, కాజీపేటలో నేషనల్ హైవేస్ ఎట్లా రావాలి, ఇవాళ చెంగిచెర్ల లాంటి చెంగిచెర్ల లాంటి రైల్వే స్టేషన్ నిర్మాణం ఎట్లా జరగాలి, డబ్బులు ఎట్లా రావాలి, మా రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేసుకోవాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తుంటే ఇగో ఈయన మాట్లాడే మాటలు ఇవి. అంటే గింత అహంకారమా నీకు? ఎక్కడిది సంస్కృతి? ఏం మాట్లాడుతున్నావు? నీకు అవగాహన ఉందా? నీ స్టేచర్ ఏంది? రే కిషన్ రెడ్డి గారి చరిత్ర ఏంది? నీ చరిత్ర ఏంది? అనేక మంది రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చేసిన జలగం వెంగళరావు గారు కావచ్చు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, చెన్నారెడ్డి కావచ్చు, తర్వాత ముఖ్య కేంద్ర మంత్రులు అయినరు. కేంద్ర మంత్రి ఒక అంటే నువ్వు ముఖ్యమంత్రి కాగానే అందరినీ కళ్ళ కనపడకుండా అయిపోయిందా? తప్పకుండా ఆటో డ్రైవర్లు చేసేటువంటి సమ్మెకి వాళ్ళ న్యాయమైన పోరాటానికి భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుంది.